నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి హ‌త్యకు కుట్ర జరిగిందా? పక్కా పథకంతో రౌడీ షీటర్లు ఏకమై ఆయన్ను లేపేయాలని స్కెచ్ వేశారా? కోటంరెడ్డిని లేపేస్తే డబ్బే డబ్బు అంటూ రౌడీ షీటర్లు ఆశతో ఉన్నారా? ఆయన్ను చంపేస్తే ఆ డబ్బు ఇచ్చే నేత డాన్ ఎవరు? ఆయన హత్యకు కుట్ర పన్నింది ఎవరు? నెల్లూరు నగరంలోని ఓ లాడ్జీలో కొందరు రౌడీ షీటర్లు వ్యక్తులు శ్రీధర్ రెడ్డిని హత్య చేసేందుకు ఏకమయ్యారు. వారు పూటుగా మద్యం సేవించి ఎమ్మెల్యే కోటంరెడ్డి హత్య గురించి ఆయన్ను చంపేస్తే డబ్బే డబ్బు అంటూ మాట్లాడుకుంటున్న ఓ వీడియో ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తుంది. సాక్షాత్తు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి హత్యకే కుట్ర జరిగిందంటే దీని వెనుక పెద్ద కుట్రే ఉండి ఉండాలంటున్నారంతా. ఇందుకు చాలా రోజుల క్రితమే పక్కా స్కెచ్ వేసినట్లున్నారు. నెల్లూరుతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన రౌడీ షీటర్ అవిలేల శ్రీకాంత్, అతడి ప్రియురాలు నిడిగుంట అరుణ, శ్రీకాంత్ స్నేహితుడు రౌడీ షీటర్ జగదీష్ పేర్లు వినిపిస్తున్నాయి. శ్రీకాంత్ పై అనుమానం రాకుండా ఉండేందుకు శ్రీకాంత్ కుటుంబ సభ్యులతో కోటంరెడ్డి వద్దే తన పెరోల్కు సిఫార్సు లేఖ తీసుకున్నట్లు తాజాగా నెల్లూరులో ప్రచారం జరుగుతోంది. ఈ వీడియో గత ఐదు రోజుల క్రితమే పోలీసులకు చేరింది. ఈ కేసును వారు లోతుగా విచారించి ఈ హత్య కుట్రను భగ్నం చేసినట్లు సమాచారం. అయితే ఆ వీడియోలో ఉన్న రౌడీ షీటర్లను ఇప్పటి వరకు పోలీసులు పట్టుకోలేదన్న విమర్శలొస్తున్నాయి.
రేపు ఉదయం చూసుకోండి.
డబ్బు రే, డబ్బు సమస్య.
ఆ, రేపు ఉదయం చూసుకోండి.
రూరల్ ఎమ్మెల్యే లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
రే చంపేస్తారు రా నా కొడక, అరే వేస్ట్ నా కొడక.
రేపు ఉదయం చూసుకోండి, నీ ఫోనే కదా.
డబ్బు మా వాడితో మా ఫ్రెండ్.
తీసినావు. నేను రా బావా, రే బావా, రే నేను రా.
ఏ ఎట్లా మీకు? ఏ ఎన్ని స్టేషన్ రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పరగలేదు నేను నీ కోసం.
దో.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే, అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, one plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే, one plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, one plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు, ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు, కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, ఆర్టీసీ దగ్గర, నెల్లూరు.